మేషం. బద్ధకాన్ని వదిలి కష్టపడితే అనుకూల ఫలితాలుంటాయి. ఆతృత పనికిరాదు. కీలక నిర్ణయాల్లో మిత్రులను సంప్రదించండి. ఆలోచనల్ని నియంత్రించుకోండి. ప్రేమ వ్యవహారాలు బెడిసికొడతాయి. గొడవలు వద్దు. వృషభం. పనులు సవ్యంగా సాగవు. డబ్బుకి కూడా ఇబ్బందిగా ఉంటుంది. వాహన సంబంధ వ్యవహారాలు చికాకు పెడతాయి. ఒత్తిడి పెరుగుతుంది. రక్త సంబంధీకులతో గొడవలొస్తాయి. సేవా సంస్థలకు అనుకూలం కాదు. మిథునం. అన్నింటా మంచే జరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. కొత్త వస్తువులు కొంటారు. భోళాతనం వల్ల చిక్కులొస్తాయి. ప్రయాణాలకు అనుకూలం. మిత్రులు తోడుంటారు. సహచరుల వల్ల లబ్ధిని పొందుతారు. కర్కాటకం. విరోధాలకు ఆస్కారముంది. నోటి దురుసును తగ్గించాలి. కుటుంబ వ్యవహారాలు చికాకు పెడతాయి. జీవిత భాగస్వామితో సఖ్యత చెడుతుంది. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త. వేళకు భోజనం ఉండదు. ఆరోగ్యం జాగ్రత్త. సింహం. ఉల్లాసంగా గడుస్తుంది. అభీష్టం నెరవేరుతుంది. జీవనోపాధి మెరుగుకు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. సౌకర్యాలు మెరుగవుతాయి. కీర్తి వృద్ధి చెందుతుంది. మనోధైర్యం పెరుగుతుంది. కన్య. ఇతరులతో వ్యవహారాలు జాగ్రత్త. గుడ్డిగా నమ్మితే ఇబ్బందులు పడతారు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త. ప్రయాణం గోచరిస్తోంది. పెనాల్టీ చెల్లించాల్సి రావచ్చు. వేళకు భోజనం ఉండదు. బంధువిరోధం ఉంది. తుల. కార్యాలు శుభప్రదంగా పూర్తవుతాయి. అభీష్టం నెరవేరుతుంది. అవసరమైన డబ్బు అందుతుంది. ఇష్టులను కలుస్తారు. ఇంటి వ్యవహారాలు తృప్తినిస్తాయి. కొత్త స్నేహాలు లాభసాటిగా ఉంటాయి. మనశ్శాంతి లభిస్తుంది. పనుల్లో విజయం లభిస్తుంది. మేలిమి అవకాశాలు కలిసి వస్తాయి. ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త బాధ్యతలను చేపడతారు. గౌరవం పెరుగుతుంది. ఉద్యోగులకు శుభకాలం. కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. ధనుస్సు. ఆశించిన స్థాయిలో పనులు జరగవు. మనసు కలతకు గురవుతుంది. విద్యారంగానికి చెందిన వారు అప్రమత్తంగా ఉండాలి. బాధ్యతల నిర్వహణలో తడబాట్లు ఉంటాయి. పెద్దల కోపానికి గురయ్యే సూచన ఉంది. మకరం. శ్రమ అధికంగా ఉంటుంది. డబ్బు సకాలంలో చేతికి అందదు. ఇష్టం లేని పని చేయాల్సి వస్తుంది. ఉద్రేకాన్ని తగ్గించాలి. బలహీనతల వల్ల నష్టపోతారు. పరిశోధనలు ముందుకు సాగవు. ప్రత్యర్థుల పీడ పెరుగుతుంది. కుంభం. అందరితోనూ సత్సంబంధాలుంటాయి. ఆకాంక్ష నెరవేరుతుంది. విజ్ఞానాన్ని పెంచుకునేందుకు అనువైన రోజు. ప్రయాణం ఆనందంగా సాగుతుంది. జీవిత భాగస్వామి సహకరిస్తుంది. కీర్తి వృద్ధి చెందుతుంది. మీనం. అపోహలు తొలగిపోతాయి. కార్యాలు విజయవంతమవుతాయి. ధన సంబంధ చికాకులు తొలగుతాయి. బలహీనతల్ని అధిగమిస్తారు. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. శుభమస్తు.